రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా చాలా కోల్పోయింది. ఈ నేపథ్యంలో గత రెండు రోజుల క్రితం కేవీపీ రామచంద్ర లాంటి నాయకులు షర్మిలా గారు కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము, పార్టీలో జాయిన్ అవుతున్నారు అని అంటున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ సీనియర్ లీడర్గా, మీరు రాజకీయ లీడర్గా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో షర్మిలా పాత్ర ఎలా ఉండబోతుంది, కాంగ్రెస్ ఏ విధంగా ఉండబోతుంది?
నాకు అంత డీటెయిల్గా తెలియదు కానీ షర్మిల వస్తే డెఫినెట్గా బాగుంటుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి కూతురు కదా, కూతురు స్టేట్ అంతా తిరిగింది, కాంగ్రెస్కి చాలా బాగుంటుంది షర్మిల వస్తే. స్టేట్ అంతా తిరిగిందిగా అప్పుడు అతను జైల్లో ఉన్నప్పుడు. సో అందరికీ తెలుసు పేరు, మనిషి తెలుసు. నెక్స్ట్ రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి ఈవేళ ఏ లెవెల్లో ఉన్నాడు ఇమేజ్ అన్నది చూస్తున్నాం కదా. రాజశేఖర రెడ్డి కూతురు వచ్చి జాయిన్ అయిందంటే కాంగ్రెస్ ఇక్కడ మంచిదే, తెలంగాణలోనూ మంచిదే.
Hi sir, Y S Sharmila Congress పార్టీలోకి జాయిన్ అయితే భవిష్యత్తు బాగుంటుందని చెప్పారు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఎంతవరకు డ్యామేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది?
చెప్పలేను, అది ఏం చెప్తాం, బాగా ఇది ఎక్కువ ఏదో చేయి చూసి ఒక లెవెల్ వరకు చెప్పగలం కానీ చేయి చూసి మొత్తం నీకు పిల్లలు పడ నీకు పిల్లలు పుడతారా అన్నంత వరకు చెప్పగలం కానీ పిల్లలు బాగా చదువుకుంటారా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయా అంటే షర్మిల వరకు నేను ఏం చెప్పాను, కాంగ్రెస్కి చాలా ఉపయోగం అని చెప్పాను.
అంటే కాంగ్రెస్ పార్టీ ఫ్యూచర్ బాగుంటుందని చెప్పారు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అంటే ఇద్దరు ఒకే కుటుంబం, అంటే ఇద్దరు ఒకే కుటుంబం వాళ్ళు కదా.
ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి పేరు చెప్పే మనం వారసత్వం నుంచి తప్పించుకోలేము. అది రాజశేఖర రెడ్డి పేరు చెప్పే వచ్చారు. ఇక్కడ ఎన్టీ రామారావు గారి పేరు చెప్పి chandrababu నాయుడు గారు వాళ్ళ కుటుంబం ఉన్నారు. తప్పదు అది, అంతే.
Thank you sir.
Thank you. ఆవిడ రంగంలోనే ఉంది, ఆవిడ ఎప్పుడు ఖాళీగా లేదు.
మీ మీ అందరి తరఫున ఒకటి రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాను
ఏదో వ్యూహం ఉండి ఉంటుంది.
సార్, విత్ your permission. అందరి తరఫున ఒకటి రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఒకటి, ఈ మధ్య Times of India Navabharat survey ఒకటి బయటకు వచ్చింది. ఇంతకుముందు మీరు కర్ణాటక ఫలితాల గురించి చెప్తూ జేడీఎస్ ఓట్లు కాంగ్రెస్కి వెళ్ళాయి కాబట్టి అక్కడ ఫలితం తారుమారైంది అన్నారు. ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వేలో కూడా తెలుగుదేశం పార్టీ ఓటు తగ్గింది, వైసీపీకి పెరిగింది, జనసేనకి పెరిగింది. దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారు?
ఏం అయి ఉండొచ్చు, అదే టీడీపీ ఓటు తగ్గి జనసేన పెరిగిందేమో.
అంటే ఈ కర్ణాటక ఫలితాల్లాగానే ఇక్కడ కూడా ఉండొచ్చు అని.
అంత ఇంకా చాలా టైం ఉంది. నెక్స్ట్ ఈ సర్వేలన్నీ కూడా నాకు ఒకసారి రెండు వేల ఏడులోనో ఎనిమిదిలోనో ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లు అవుతున్నాయి అసెంబ్లీ, నన్ను కూడా పంపారు. నేను లక్నో వెళ్ళాను, కాన్పూర్ వెళ్ళాను, ఇండోర్ వెళ్ళాను, రకరకాల సర్వేలు. దీని దగ్గరికి వచ్చేటప్పటికి, ఎలక్షన్ టికెట్ల దగ్గరికి వచ్చేటప్పటికి మాయావతి ఎనభై నాలుగు మంది బ్రాహ్మణులకు ఇచ్చింది టికెట్, అసెంబ్లీ టికెట్లు. ఎనభై నాలుగు మంది బ్రాహ్మిన్స్కి, అంటే బ్రాహ్మిన్స్ చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు, almost nine to ten percent ఉంటారు. బ్రాహ్మణ వ్యతిరేకంగా పుట్టిన పార్టీ కాన్షీరామ్ గారి పార్టీ. ఆ పార్టీ ఎనభై నాలుగు మంది బ్రాహ్మణుల టికెట్లు ఇచ్చింది. అది ఏ ఎవడో రాసినా, ఏ పేపర్లో రాసినా అది ఎవడో పట్టించుకోడండి అని. ఆవిడ ఆన్ హెర్ ఓన్ పవర్లోకి వచ్చింది, ఎలక్షన్ సొంతంగా నెగ్గేసిందండి. ఎప్పుడు ఉత్తరప్రదేశ్లో ఆవిడ నెగ్గడానికి చాలా కాలం వరకు లేదు, ఏ పార్టీ నెగ్గలే. ఆవిడ వేసింది ఒక చిన్న, అది చాలామంది తప్పు ప్రిడిక్షన్ ఇచ్చారు, ఏంటి సీట్లు ఇచ్చేస్తే బ్రాహ్మణ ఓట్లు వచ్చేస్తాయా, ఎన్ని బూతులు తిట్టారు మొన్నటిదాకాను, ఎందుకు వేస్తారండి ఎందుకు వేస్తారండి అని వేసారు. అలా అందుకని ఎలక్షన్ గురించి ప్రిడిక్షన్లు లాస్ట్ మినిట్లో మారచ్చు, టికెట్ ఇవ్వడంలో అంటే రకరకాల మార్పులు ఉంటాయి. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగినా చాలా టఫ్ ఫైట్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళిద్దరికీ కూడా చెరుకు నలభై ఓట్లు ఉన్నాయి. ఫార్టీ పర్సెంట్ chandrababu కు ఉంది, ఫార్టీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికి ఉంది మొన్న లెక్క ప్రకారం, రెండు వేల పంతొమ్మిది లెక్క ప్రకారం. సో డెఫినెట్గా వీళ్ళ పార్టీలు వీళ్ళకి ఉండిపోతాయి. ఆ పైన ఉన్న ట్వంటీలో pawan kalyan కి ఎంత ఉంది, వీళ్ళకి ఎంత వస్తుంది, ఒక టూ ఓ త్రీ ఓ కమ్యూనిస్ట్ కాంగ్రెస్ పార్టీలు పోతుందా, ఇంకా పెరుగుతుందా, ఇవన్నీ ఆ ట్వంటీ మీదే ఈ గొడవ అంతా చేసి జరిగేది ఆ ట్వంటీ పర్సెంట్ ఓట్ల మీదే. మిగతా పార్టీ డిసైడ్ అయిపోయి ఉన్నాయి. మొన్న అంత వర్స్ట్ పొజిషన్లో కూడా chandrababu నాయుడు గారికి almost thirty nine point two ఎంత వచ్చింది, థర్టీ నైన్ పాయింట్ ఎయిట్. ఆయన ఓటు ఆయనకి సాలిడ్గా ఉంది. చూద్దాం, అంతేనా ఇంకేమన్నా?
సార్ ఇప్పుడు ఇది అడగండి
ఆయన లేదండి, ఇది చాలాసార్లు చెప్పాను నేను. అసలు ఆయన ఆయన ఇప్పుడు ప్రతిదానికి ఒక జస్టిఫికేషన్ ఉంటుంది. ఎందుకు తీసుకున్నాడండి chandrababu నాయుడు గారు సెంట్రల్ ప్రాజెక్ట్ వాళ్ళు చేయొచ్చు కదా అంటే, ఆయన ఏం చెప్తాడంటే మిగతా సెంట్రల్ ప్రాజెక్టులు ఏవైనా పనులు అయ్యాయా, నేను తీసుకున్నాను కాబట్టి అంత స్పీడ్గా పని అయింది అని ఆయన జస్టిఫికేషన్ ఇస్తారు దానికి. అలాగే పాత రేట్లు పద్నాలుగు రేట్లు ఎందుకు ఒప్పుకున్నారు అంటే, ఇప్పుడు పద్నాలుగు రేట్లు కాదు మామూలు రేట్లే ఇస్తున్నారు. మరి నిజంగా నేను ఇలాంటి చూడలేదని అదే చెప్పాను, వ్యవస్థను వీక్ చేసేయకండి అని. నేను ఇలాంటి చూడలే. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం అడిగిందా లేకపోతే కేంద్రం ఇచ్చిందా ఎవరికీ తెలియదు. ఎక్కడ ఒక కాగితం లేదు. అసలు కేంద్రం ఇచ్చిందా లేదా ఎక్కడ ఒక కాగితం లేదు. మనం మామూలుగా ఇంట్లో చిన్న పని ఉండి తాపి మేస్త్రిని పిలిస్తేనే చిన్న కాగితం వాడు జేబులోంచి బుక్ తీస్తాడు. ఆ బుక్ తీసి ఎంత డబ్బు ఇచ్చారు, ఏంటి అడ్వాన్స్ ఇచ్చారని ఆ బుక్ మన దగ్గర ఉంచుకోమంటాడు. వాడు బుక్ తెచ్చుకుంటాడు, మన దగ్గరే ఉంచుకోమంటాడు బుక్. మరి ఇక్కడ ఎలా ఉందో ఇక్కడ ఆనవాయితీ నాకు తెలియదు, కానీ మా రాజమండ్రిలో అంతే. వాడికి ఎంత డబ్బు ఇస్తే అంత రాస్తాం, వాడికి చూపిస్తాం, మన దగ్గరే ఉంచుకుంటాం.
ఆ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పోలవరం నా యాభై వేలు నలభై వేల కోట్ల ప్రాజెక్టుకి అలాంటి బుక్ కూడా లేదు. వీళ్ళేమో వాళ్ళు ఇస్తే మేము తీసుకున్నాం అంటారు, వాళ్ళేమో అడిగితే ఇచ్చామంటారు. ఆర్టీఐ ఎన్నిసార్లు పెట్టినా సరే ఈ ఇన్ఫర్మేషన్ మా దగ్గర లేదు అని వస్తుంది. నీతి ఆయోగ్ పెట్టినా అదే, సిడబ్ల్యూసీ పెట్టినా అదే, పీపీఏకి పెట్టినా అదే. We don't have this information. ఎప్పుడో వంద సార్లు అడిగాను chandrababu నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఈయన అడిగాను, ఫైల్స్ చూసి చెప్పండి ఎక్కడైనా ఒక కాగితం ఉందా, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టును అప్పగించినట్టుగా ఒక కాగితం ఉందా? ఎక్కడా లేదు. వీళ్ళు కూడా ఇప్పటివరకు ప్రకటించలే. అదే నేను అన్నది, ఎందుకు ఒక రూలు ఒక పద్ధతి ఉండాలి ప్రభుత్వాల మధ్య. నోటి మాటగా ఇంత పెద్ద ప్రాజెక్టులు ఎలా నువ్వు తీసుకో నువ్వు చేసుకో, వాళ్ళని ఏం చేస్తా నాకు ఇష్టం లేదు అవసరమైతే ఇచ్చేస్తాను అసెంబ్లీలో చెప్పారు chandrababu నాయుడు గారు, గుర్తుందా? మేమే మీరు ఇస్తే తీసుకున్నాం, కావాలితే మళ్ళీ ఇచ్చేస్తాను తీసుకోండి అని. పోలవరం ఏదో చిన్న చిన్నది బిల్డింగో లేకపోతే రోడ్డు పక్కన తూవో కాదు, అది విషయం.
మార్గదర్శి కనుక జెన్యూన్గా ఉంటే ఈ పరిణామాల్లో బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇంకా చాలా ప్లస్. నాకు నిన్న తెలిసిన స- సమాచారం ప్రకారం, ఎందుకంటే సిఐడి వాళ్ళు ఈ పరిణామాల్లో డిఫాల్టర్లు అందరూ కూడా నోటీసులు పంపిస్తారు. డిఫాల్టర్లు భయంతో పరిగెత్తుకొచ్చి వాళ్ళ డబ్బులు కడుతున్నారు.
మంచిదే కదా. అవును, ఇప్పుడు అదే చెప్పాను నేను, ప్రభుత్వ ప్రభుత్వం ఒక పని చేస్తున్నప్పుడు వాళ్ళు రూల్ ప్రకారమే చేయాలి.
మాత్రం
రామోజీరావు గారికి రావాల్సిన బాకీలు కూడా వాళ్ళు వసూలు చేసి రామోజీరావు గారు ఇవ్వాల్సిన బాకీలన్నీ వాళ్ళు తీర్చాలి. తీరుస్తారు, మరి ఏం చేస్తారు?
వాళ్ళకి కూడా మంచిదే.
ఇప్పుడు అది కాదండి, గవర్నమెంట్ ఆయనకే మంచిది, గవర్నమెంట్ చాలా తప్పు చేసింది, కానీ ఇది జరగనివ్వాలా? ఎవడన్నా వాడు వచ్చి నాకు ఆ యాక్ట్ వర్తి, నేను కేర్ చేయనే, ఆ యాక్ట్ నాకు అక్కర్లేదు, నేను ఏం చేసుకుంటారో చేసుకోండి, ప్రజలు నాతో ఉన్నారు, జనం అందరూ నా దగ్గర దాచుకున్నవాడు ఎవడో అడగట్లేదు, ఎందుకు అడుగుతారు? ఎందుకు అడుగుతారు? ఆ డబ్బంతా ఏంటి అకౌంటెడ్ మనీ కాదు ఇది. అసలు ఈడీ వాళ్ళు టేకప్ చేస్తే ఇది పెద్ద మనీ లాండరింగ్ అనుకుంటున్నాను నేను. ఇన్ని వేల కోట్ల రూపాయలు మనీ లాండరింగ్ అంటే సహారా, శారద వీటన్నింటినీ మించిపోయిన స్కామ్ అవుతుందేమో. ఎందుకో మరి రాజకీయంగా ఈయనకున్నటువంటి వాటి వల్ల అది తీసుకోవట్లే. ఇప్పుడు ఇలాంటివన్నీ ఏమవుతాయంటే ఏ స్టేజ్ అలా స్టేజ్ పెరుక్కుంటూ పెరుక్కుంటూ వెళ్ళి ఒక్కసారి టప్పని పెరుగుతుంది. లేదా మొత్తం అన్అకౌంటెడ్ మనీ అనుకోండి, హ్యాపీగా వేస్తారు వాళ్ళు డబ్బు. ఎందుకంటే మామూలుగా వీళ్ళు చూపించుకోవటం లేదు, దాచుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకుపోతారు. అక్కడ పెట్టుకుంటే హ్యాపీ, ఆయన చూసుకుంటాడు మొత్తం అని. అంతే. అది ఇది తేలవలసిన విషయం ఉండబట్టే ఒక యాక్ట్ని ఎందుకు ఫాలో అవ్వరో అది చాలా సింపుల్ అండి. ఇప్పుడు మార్గదర్శి ఫైనాన్షియల్స్ నా గొడవ ఉంది, ఆయన అన్ని కంపెనీలు ఉన్నాయి, ఏ కంపెనీ ద్వారా ఆయన డిపాజిట్ తీసుకున్నా ఆయన ఏం చేయలేము, ఎందుకంటే కంపెనీస్ are entitled.
ఎందుకు తీసుకోవట్లేదు? హెచ్యుఎఫ్ తరఫున ఎందుకు తీసుకుంటున్నారు? కంపెనీ అయితే రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్కి పంపాలి, ఎవరెవరు ఇచ్చారు డబ్బు. రిజర్వ్ బ్యాంక్కి పంపాలి, ఎవరెవరు ఇచ్చారు డబ్బు. ఇన్కమ్ ట్యాక్స్కి పంపాలి, ఎవరెవరు ఇచ్చారు డబ్బులు. హెచ్యుఎఫ్ ఎవరికి చెప్పడు ఆయన, చెప్పాల్సిన పని లేదు, నాకు వర్తించదు అంటున్నాడు. ఇదే జరుగుతుంది, చూద్దాం ఏమవుతుందో. వీళ్ళు కేసులు పెట్టేవాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లే ఉన్నారు. వాళ్ళు ఏమి పిలిచి గవర్నమెంట్ పిలిచి నువ్వు కేసు పెట్టేవా అంటే పెట్టరు. ఏదో హెడ్ కానిస్టేబుల్ లేకపోతే కానిస్టేబుల్ లెవెల్లో ఉండదు కదా, వాళ్ళు ఉద్యోగాలు పోతాయి. వాళ్ళు ఐపీఎస్లు అవి చదువుకుని వచ్చిన వాళ్ళు, వాళ్ళు వచ్చి కేసులు పెడుతున్నారు. వాళ్ళు వచ్చి మరి రామోజీరావు గారి ఇంటి ముందు అరగంట సేపు బయట వెయిట్ చేస్తే గేటు కూడా తీయలేదు.